మనకి ఒంట్లో బాగోపోయినా ఎవరు పట్టించుకోరు, కానీ అవతల వాళ్ళకి ఒంట్లో బాగోపోతే బాబా బాబా ఆర్భాటాలు, ఓవరాక్షన్లు చాలా చేస్తూ ఉంటారు. అది కూడాను మాకేం చేశారు, మాకేం చేద్దాం అంటారు. పూర్తిగా మన దగ్గర నుంచి ఉపకారం, సహకారం అన్నీ తీసుకుంటూనే ఉంటారు. కానీ వాళ్ళకి కొంచెం ఓపిక వచ్చిందట మాకెవ్వరూ చేయలేదు అని అంటూ ఉంటారు. నేను చాలా చాలా సేపు ఇలాంటివి అనుభవించానండి. అందుకని నాకు ఒంట్లో బాగానప్పుడైతే మాత్రం ఎవ్వరు రాలేదు, చెయ్యలేదు. అది నేను ఇప్పటికీ కాదు కదా, ఎప్పటికీ కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఎవరికైనా సరే నేను హెల్ప్ చేశాను తప్పించి నా దగ్గరికి ఎవ్వరు ఏది కూడా ఇంత హెల్ప్ కూడా చేయలేదు. మన కడుపున పుట్టిన పిల్లలే చేశారు. అందుకని వీళ్ళని ఈ తొక్కలాగా తీసి పడేయాలండి అందరినీ కూడాను. అందుకని ఆ భగవంతుడే ఉన్నాడు అని అనుకుంటాను. నాకు నిజంగా ఓపిక కూడా భగవంతుడికే నేను దండం పెట్టుకుంటాను. ఓపికైనా ఇవ్వాలి, సహనమైనా ఇవ్వాలి, కొంచెం నా పని నేను చేసుకునే ఆరోగ్యమైనా నాకు ఇవ్వాలని చెప్పేసి.